ఈ భూమిపై పన్నెండు పవిత్ర స్థలాల్లో శివుడి జ్యోతిర్లింగ రూపంలో కొలువై ఉన్నాడు. అవే ద్వాదశ జ్యోతిర్లింగాలుగా మనం పిలవబడుతున్నాయి. ప్రతి జ్యోతిర్లింగానికి ఒక ప్రత్యేకత ఉంది. వాటి ప్రదేశము, వాటి మహిమ మరియు సంబంధిత రాశికి ఆ జ్యోతిర్లింగానికి అనుబంధం కూడా ఉంది. ఈ పన్నెండు జ్యోతిర్లింగాలు ఈ పన్నెండు రాశులతో అనుసంధానించబడ్డాయి. ప్రతి ఒక్కరూ తమ జాతక రాశి ఆధారంగా ఒక జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసి చేస్తే అదృష్టము, ఆరోగ్యము, భక్తి అభివృద్ధి పెరుగుతాయనే నమ్మకం ప్రజల్లో ఉంది. వీటికి అనుబంధం ఏ విధంగా ఉంది, ఏ రాశి వారు ఏ జ్యోతిర్లింగాన్ని సందర్శించాలి, ఎక్కడ నిద్ర చేయాలి, ఆ రాశి ఆ జ్యోతిర్లింగం గురించి వివరించడానికి మా SAK ఛానల్ సిద్ధంగా ఉందండి. మేషరాశి వారు మేషరాశి వారు రామేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవాలండి. ఇది తమిళనాడులో ఉంది. ఇక్కడ శివలింగం ప్రతిష్టాపన రాముడిచే జరిగింది కాబట్టి ఇది రామ రామేశ్వరం అయింది. ఇది హిందువుల తాలూకా అతి పవిత్రమైన తీర్థయాత్రల్లో ఒకటి. ఈ రామేశ్వరం తమిళనాడులో ఉందండి. మేష మేషరాశి వారు ఈ రామేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించుకొని ఇక్కడ నిద్ర చేస్తే వారికి చాలా మంచి. వృషభ రాశి వారు సోమనాథ్ జ్యోతిర్లింగం దర్శించాలండి. ఇది గుజరాత్ రాష్ట్రంలో ఉంది. ఇది చాలా ప్రాచీనమైందండి. అరబ్ అరబిక్ సముద్ర తీరంలో ఉంటుంది. మిథున రాశి వారండి. మిథున రాశి వారు నాగేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవాలి. ఈ నాగేశ్వర జ్యోతిర్లింగం గుజరాత్లోని ద్వారకా దగ్గరలో ఉందండి. శివుడు ఇక్కడ నాగేశ్వరుడిగా పిలబడుతున్నాడు. నాగదేవతల్ని పరిరక్షిస్తాడు కాబట్టి ఈ నాగేశ్వర జ్యోతిర్లింగం అయింది. ఇది చాలా శక్తివంతమైన, చాలా శాంతమైన మరియు శక్తివంతమైన క్షేత్రంగా పిలబడుతున్నదండి. మిథున రాశి వారు ఈ నాగేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించి ఇక్కడ నిద్ర చేస్తే మంచి జరుగుతుందండి. కర్కాటక రాశి వారండి. ఇది ఓంకారేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించాలి. ఇది నర్మదా నది తీరంలో ఉన్నది. ఓంకారేశ్వరుడు పరమేశ్వరుని విశిష్ట రూపం, దీపం స్వరూపం కాబట్టి ఓం ఆకారంలో ఉంటుంది. అందుకే దీని పేరు ఓంకారేశ్వరు ఉంది. దీని పక్కనే మమలేశ్వర జ్యోతిర్లింగం ఉంటుందండి. ఇది ఇండోర్కి ఉజ్జయినికి మధ్యలో ఉంటుందండి. కర్కాటక రాశి వారు ఈ ఓంకారేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించి ఇక్కడ నిద్ర చేస్తే మంచి జరుగుతుందండి.
సింహరాశి వారు కృష్ణేశ్వర జ్యోతిర్లింగం దర్శించాలండి. ఇది మహారాష్ట్రలోని ఎల్లోర సమీపంలో ఉందండి. ఇది మరి ఇది పన్నెండో జ్యోతిర్లింగంగా మరియు చివరి జ్యోతిర్లింగంగా పిలుస్తున్నది. ఇక్కడ భక్తురాలు గుష్మా భక్తితో శివుని కరుణ పొందింది కాబట్టి ఇది కృష్ణేశ్వర జ్యోతిర్లింగంగా ఉంది. కన్యారాశి వారు శ్రీశైల దర్శనం చేసుకుంటే మంచిదండి. శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకోవాలండి. ఇది భారత దక్షిణ భారతదేశంలోని శక్తిపీఠము జ్యోతిర్లింగం కలిపిన ఒకే ఒక జ్యోతిర్లింగ క్షేత్రం అండి. ఇక్కడికి శైవ భక్తులు వస్తారు, విష్ణు భక్తులు వస్తారండి. కన్యారాశి వారు ఈ మల్లికార్జున జ్యోతిర్లింగాన్ని శ్రీశైలంలో మల్లికార్జున జ్యోతిర్లింగాన్ని దర్శించుకొని ఇక్కడ ఎంటర్ చేస్తే మంచి జరుగుతుందండి. తులారాశి వారు మహాకాళేశ్వర ఉజ్జయిని దర్శించుకుంటే మంచి జరుగుతుందండి. ఈ మహాకాళేశ్వర ఉజ్జయిని నగరంలో ఉందండి. ఇండోర్కి దగ్గర ఉజ్జయిని ఊర్లో ఉంది. శివుడు ఇక్కడ కాలాన్ని అధిగమిస్తాడు కాబట్టి మహాకాళేశ్వరుడిగా పిలువబడుతున్నాడు. ధరణిపై ఉన్న అరుదైన జ్యోతిర్లింగాల్లో ఇది ఒకటండి. ఇక్కడ కాలభైరవుని క్షేత్రంగా కూడా ప్రసిద్ధి చెందిందండి. వృశ్చిక రాశి వాళ్ళు వైద్యనాథేశ్వరాన్ని దర్శిస్తే మంచి జరుగుతుందండి. ఈ వైద్యనాథేశ్వరుడు జార్ఖండ్ జిల్లా జార్ఖండ్ రాష్ట్రంలోని మహారాష్ట్ర హద్దుల్లోని ఉన్నదండి. ఈ క్షేత్రం దేవగర్ అనే గ్రామంలో ఉందండి. ఇక్కడ బాబా వైద్యనాథ్గా ప్రసిద్ధి పొందిందండి. ధనుర్రాశి. ఈ రాశివారు కాశీ విశ్వేశ్వరుని దర్శించుకుంటే మంచిదండి. కాశీ జ్ఞానగిరి ఇక్కడ శివుడు విశ్వనాథుడిగా పిలువబడుతున్నాడు. ఇది ముక్తి ప్రాప్తి క్షేత్రం పురాణాలు విశ్వసిస్తున్నాయి. వారణ అసి నదుల మధ్య ఉన్నది కాబట్టి వారణాసి వచ్చింది. ఈ కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించుకుంటే మంచిదండి. ధనురాశి వారు ఈ కాశీ విశ్వేశ్వరుని దర్శించుకుని ఇక్కడ నిద్ర చేస్తే మంచి జరుగుతుందండి. మకర రాశి వారు మకర రాశి వారు భీమశంకరాన్ని క్షేత్రాన్ని దర్శించుకుంటే మంచి జరుగుతుందండి. భీమశంకరు జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని పూణే నగరానికి సమీపంలో ఉంది. ఇక్కడ శివుడు భీముడు అనే రాక్షసుని సంహరించి లింగ రూపంలో వేశాడు కాబట్టి ఇది భీమశంకర్గా పిలువబడుతున్నదండి. పశ్చిమ కనుమల అడవుల్లో ప్రకృతి సౌందర్యాలతో నిండింది. మకర రాశి వారు ఈ భీమశంకరాన్ని దర్శించి ఇక్కడ నిద్ర చేస్తే మంచి జరుగుతుందండి.
కుంభరాశి అండి. కుంభరాశి వారు కేదార్నాథ్ రా జ్యోతిర్లింగాన్ని దర్శించుకుంటే మంచిదండి. కేదార్నాథ్ జ్యోతిర్లింగం ఉత్తరాఖండ్లోని హిమాలయ పర్వతాల్లో పదకొండు వేల అడుగుల ఎత్తులో ఉందండి. కేవలం మా వేసవిలో మాత్రమే ఈ క్షేత్ర దర్శనం అవుతుంది. ఒక్క ఎండాకాలంలోనే తెరిచి ఉంటుంది. పాండవులు శివులు అన్వేషిస్తూ కేదార్నాథ్ దర్శించారు అన్న పురాణ గాథ కూడా ఉంది. ఇది చాలా ప్రగతిపరంగా అలరిస్తుంది. ప్రయాణం కూడా కొంచెం కష్టంగా ఉంటుంది. కుంభరాశి వారు ఉత్తరాఖండ్లో ఉన్న కేదారేశ్వరిని దర్శించుకుని నిద్ర చేస్తే మంచి జరుగుతుందండి. మీన రాశి వారు త్రయంబకేశ్వరిని దర్శించుకుంటే మంచి జరుగుతుందండి. త్రయంబకేశ్వర్ నాసిక్ మహారాష్ట్రలో ఉందండి. గోదావరి నది మూలస్థానంగా ప్రసిద్ధి పొందిన స్థలము. ఇక్కడ శివుడు త్రిమూర్తి స్వరూపంగా ఉన్నట్టు ఉంటారండి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర రూపంలో ఈ ఇక్కడ శివుడు దర్శనమిస్తారండి. లింగంలో మూడు ముఖాలు కనిపిస్తాయి. ఇది చాలా అరుదైన జ్యోతిర్లింగం అండి. మకర రాశి వారు ఈ జ్యోతిర్లింగాన్ని దర్శించుకొని ఇక్కడ నిద్ర చేస్తే మంచి జరుగుతుందండి. ఈ ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనానికి భక్తి, శ్రద్ధ మరియు నిశ్చల భావం ముఖ్యమైనవి. శివుని ఆశీర్వాదంతో మన జీవితాలు శాంతియుతంగా ఉండాలని మా SAK యూట్యూబ్ ఛానల్ కోరుకుంటున్నది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు పంపే సలహాలు అవి మాకు కామెంట్ రూపంలో మాకు పంపండి. ఈ ద్వాదశ జ్యోతిర్లింగాల్లో మీరు ఏవైనా సందర్శిస్తే మీ అనుభవాన్ని కామెంట్స్ రూపంలో మాకు పంపండి.